Power star and DCM Pawan Kalyan గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు అంటూ అల్లు అర్జున్ ఈరోజు ఉదయమే ట్వీట్ చేసిన సంగతి తెలిసిందే. ఇది చూసిన ఫ్యాన్స్ అదిరా బన్నీ సంస్కారం అంటే అంటూ ఈ ట్వీట్ను తెగ వైరల్ చేశారు. బన్నీ మనసులో ఎప్పుడూ ఎలాంటి కుళ్ళు కుతంత్రాలు ఉండవని, నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తాడంటూ అల్లు ఫ్యాన్స్ తెగ పోస్టులు పెట్టారు. ఇక ఈ పోస్టులకి మెగా ఫ్యాన్స్ కౌంటర్లు ఇస్తూ మరోసారి రచ్చలేపారు. ఇక పవన్ కళ్యాణ్కి విషయం చెప్పిన విషయాన్ని వదిలేసి ఎలా చెప్పాడో చూసారా, ఎంత సింపుల్ గా చెప్పాడో చూసారా అంటూ కోడిగుడ్డు మీద ఈకల్లాగుతున్నారు కొంతమంది నెటిజన్లు. అందులోనూ బన్నీ ఫ్యాన్స్ కూడా కొంతమంది పవన్ కళ్యాణ్ పైన వెటకారంగా ట్వీట్లు వదులుతున్నారు. మా భాయ్ విషెస్ చెప్పినట్లు లేదు, సీఎం కాదు డిప్యూటీ సీఎం మాత్రమే అని గుర్తు చేసినట్లు ఉంది అంటూ కొంతమంది బన్నీ ఫ్యాన్స్ పోస్టులు పెడుతున్నారు. ఇక దీనికి మెగా ఫ్యాన్స్ కూడా గట్టిగానే కౌంటర్లు వేస్తున్నారు. అల్లు అర్జున్ ను విష్ చేస్తే అంత, చేయకపోతే అంత, ఎవరూ ఆయన విషెస్ అడగలేదంటూ ఘాటుగా ట్వీట్లు పెడుతున్నారు. మరోవైపు డిసెంబర్ 6న పుష్ప సక్సెస్ అయిన తరువాత ఒక్కో జన సైనికుడు ఫేస్ చూడాలంటూ ఇంకా రెచ్చగొడుతున్నారు బన్నీ ఫ్యాన్స్. నిజానికి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల వేళ ఈ చిచ్చు రాసుకుంది. వైసీపీ అభ్యర్థి శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డికి మద్దతు పలుకుతూ అల్లు అర్జున్ నంద్యాల వెళ్లి ప్రచారం చేశారు. అదే రోజు mega power star Ram Charan Pithapuram వెళ్లి పవన్ కళ్యాణ్ కి మద్దతు పలికారు. ఇక అల్లు వర్సెస్ మెగా వివాదానికి అగ్గి రాసుకుంది. మామయ్య అయిన పవన్ కళ్యాణ్ కోసం ప్రచారం చేయకుండా ఆపోజిట్ పార్టీ అయిన వైసీపీ అభ్యర్థికి బన్నీ ఎలా మద్దతిస్తాడంటూ మెగా ఫ్యాన్స్ రెచ్చిపోయారు. అయితే ఎన్నికల వేళ ఎవరూ పెద్దగా రియాక్ట్ కాకపోయినా పోలింగ్ తర్వాత నాగబాబు బన్నీకి ఇండైరెక్ట్ గా కౌంటర్ వేయడం, ఆ తర్వాత సాయిధరమ్ తేజ్ బన్నీని అన్ఫాలో చేయడం, ఎవరి చాయిస్లు ఎవరి ఇష్టాలు వారివి ఉన్నాయంటూ నిహారిక కౌంటర్ వేయడం, ఇలా అల్లు వర్సెస్ మెగా వివాదం నెమ్మదిగా ఊపందుకుంది. ఇక ఇటీవలే ఓ సినిమా ఈవెంట్లో నాకిష్టమైతే ఎక్కడికైనా వస్తా, నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తా అంటూ బన్నీ స్టేట్మెంట్ ఇవ్వడం మెగా ఫ్యాన్స్ ను ఇంకా ఫైర్ అయ్యేలాగా చేసింది.